కోటి మంది మహిళలకు ఇస్తున్నారు శారీలు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది పేదవాళ్ళకి ఇస్తున్నందుకు. అర్హులైన కాకుండా పేదవాళ్ళు, కటిక పేదవాళ్ళు, we are middle class, ఇంకా డీప్ మిడిల్ క్లాస్ ని చేరుకోవాలని కోరుకుంటున్నాను సార్. రేవంత్ రెడ్డి గారు వచ్చాక చాలా మా మహిళలకైతే ఫ్రీ బస్సు గాని, మాకు రోజు 300 400 జరిగేది, అది మిగిలిపోయింది బాగా.
మన రేవంత్ రెడ్డి గారు శారీలు ఇస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది అమ్మా?
బాగున్నాయి సార్. కోటి మందిని కోటీశ్వర్లు చేసి అన్నాడు కదా సార్, అదే అభివృద్ధి చేయాలని మా కోరిక సార్.
సో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది? ఏం చెప్తారు ఆయన గురించి?
సన్న బియ్యం పంపిణీ ఒకటి, ఇందిరమ్మ ఇళ్ళది ఒకటి, మళ్ళీ ఫ్రీ బస్ మహాలక్ష్మిది, వడ్డీ లేని రుణాలు చేస్తున్నాడు సార్. అంతా బాగానే ఉంది.
చాలా సంతోషంగా ఉంది. మా CM Revanth reddy గారు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది.
దాదాపు కోటి మంది మహిళలకు శారీలు ఇస్తున్నారు.
చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ. 100% మంచి క్వాలిటీనే ఇస్తున్నారు కదా. BRS ప్రభుత్వం ఎప్పుడు ఇలా చేయలేదు. 10 సంవత్సరాలు వాళ్ళు పాలన చేశారు కానీ రేవంత్ రెడ్డి చేసిన ఈ పాలన ఎవరు చేయరని మా ఉద్దేశం. స్త్రీల విషయంలో, మహిళల విషయంలో ఆయన చాలా బాగా చేస్తున్నారు.